పేదరికం నుంచి వచ్చాను కాబట్టే పేదల కష్టాలు తెలుసని, అందుకే సొంత నిధులతో తోపుడు బండ్లు పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు గోమతి క్యాంపు కార్యాలయంలో సోమవారం డెబ్బై ఐదు మంది పేదలకు తోపుడు బండ్లు మంత్రి అందజేశారు. అందులో డెబ్బై తోపుడు బండ్లు, ఐదు ఇస్త్రీ బండ్లు అందించారు. ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై ఆరు మందికి తోపుడు బండ్లు మంత్రి ఆధ్వర్యంలో అందజేశారు. పూరి గుడిసెలో పుట్టి ఎన్నో కష్టాలు పడ్డానని, తమకు కష్టం విలువ తెలుసు కాబట్టే పేదలకు సాయం చేస్తున్నానని, పేదలు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు. తమ కష్టాలను తెలుసుకుని తమకు అండగా నిలిచిన మంత్రి నారాయణకు చిరు వ్యాపారులు కృతజ్ఞతలు తెలియజేశారు.
మాకు ఆ డబ్బులు మిగులుతాయి, మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది. కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు. అంటే అంత దారుణం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చా చేయకూడదు, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను. నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు, ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది. అందువల్ల ఆ టైంలో ఇప్పుడు ఆగిపోయినాయి. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు మందికి ఈరోజు ఇచ్చాను. మా పిల్లలు ఎవరైతే ఉండారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు. మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక ఆరు డివిజన్లు ఇచ్చా తిరగమని, ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు. వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి. ఆ రిక్వెస్ట్ అన్నింటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈరోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చాం. తోపుడు బండ్లు కావచ్చు, వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి, కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునే దానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి Nara Chandrababu P four programme four ప్రోగ్రాంలోనే భాగంలో ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి వన్ ల్యాక్ ఇవ్వడానికి నిర్ణయించారు. కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి.